యోగా సంఘానికి చీఫ్ అడ్వైజర్గా మేము కోరిన మీదట ఆయన యొక్క అవకాశాన్ని బట్టి నేను కూడా ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి మాకు వెన్నుదన్నుగా నిలబడిన
Namaste sir. Thank you for your support every time.
Photo తీయ ఒకటి డబ్బులు పడతారు. ఫోటో తీయ ఒకటి. Thank you.
మన విశాఖపట్నం జిల్లా యోగా అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వచ్చే నెల అనగా 10వ నెల 25వ తేదీన జిల్లా స్థాయిలో ఉన్నటువంటి యోగా ప్రేమికులందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి వాళ్ళ పోటీలు నిర్వహించి రాష్ట్ర స్థాయికి అర్హులందరినీ గుర్తించి 25, 26 తేదీలు జరిగిన రాష్ట్ర పోటీలకు వాళ్ళు ప్రోత్సహించి పంపించడం జరుగుతుంది. అలాగే అసోసియేషన్ ఆధ్వర్యంలో మన విశాఖపట్నంలో జరిగినటువంటి మన ప్రధానమంత్రి పాల్గొన్నటువంటి యోగా అసోసియేషన్ యోగా కార్యక్రమాన్ని మేము ఆదర్శంగా తీసుకొని ఇంత భారీ కార్యక్రమం చేసినటువంటి దానికి ప్రజల్లో చిరస్థాయిగా గుర్తుండిపోవాలని, ఆరోగ్యమే మహాభాగ్యం, అందుకు యోగాయే మొదటి మార్గం అనే నినాదంతో మేము ఈ కార్యక్రమాన్ని మేమంతా కూడా కమిటీ వాళ్ళంతా నిర్ణయించి చేయాలని నిర్ణయించుకున్నాం.
యోగాంధ్ర
యోగాలో ఆసక్తి కలిగిన వాళ్ళని ప్రోత్సహించి ఆరోగ్యం ఈ సమాజానికి ఎంత అవసరమో ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మించడం కోసం మా అసోసియేషన్ వంతు మేము కృషి చేస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాం. మీ తాలూకా ప్రోత్సాహంతో, ప్రాచుర్యంతో ప్రజలకు ఈ మెసేజ్ను త్వరగా వెళ్ళాలని, ఆసక్తి కలిగిన వాళ్ళందరూ కూడా పాల్గొనడానికి మీ ద్వారా అవకాశం కల్పించమని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
2007లో స్థాపించాం. అప్పటి నుండి కూడా ఇంతవరకు కూడా ప్రతి సంవత్సరం కూడా జిల్లా యోగాసనాల పోటీలు నిర్వహించి రాష్ట్ర స్థాయి పోటీలకు మరి ఇక్కడ ఎంపికైన బాలబాలికల్ని, యువకుల్ని, యువత యువకుల్ని, అదేవిధంగా 60 సంవత్సరాలు పైబడిన పెద్దలను కూడా మేము పంపించడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో లాస్ట్ టైము నంద్యాలలో జరిగింది. అక్కడ కూడా మరి రాష్ట్ర స్థాయి యోగాసన పోటీలకు మన విశాఖపట్నం నుంచి వెళ్ళి మన పిల్లలు, విశాఖపట్నం జిల్లా పిల్లలు కానీ పెద్దలు కానీ ఎన్నో వారికి మెమంటోస్, మెడల్స్ తీసుకొచ్చారు. అయితే మనం 2016లోని మనం ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ విభజించక ముందు ఇక్కడ మనం చేయడం జరిగింది. అదేవిధంగా 2012లో కూడా చేయడం జరిగింది రాష్ట్ర స్థాయి యోగాసన పోటీలు విశాఖపట్నంలో. ఇది మూడవసారి మనం ఇప్పుడు 26 జిల్లాలు మన విభజించిన తర్వాత 26 జిల్లాల నుండి కూడా సుమారుగా 500 మంది వివిధ రకాల గ్రూపులుగా, అంటే 8 గ్రూపులు, 8 గ్రూపులు కూడా 8 నుంచి 14, 14 నుంచి 18, 18 నుంచి 24, 24 30, 30 40, 40 50, 50 60, 60 సంవత్సరాలు పైబడిన స్త్రీలకు వేరుగా, పురుషులకు వేరుగా ఈ యోగాసన పోటీ నిర్వహించడం జరుగుతుంది.
ఈ పోటీలు, రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికను మాత్రం 24వ తారీఖున వచ్చే నెల, వచ్చే నెల అంటే 10వ నెల అక్టోబర్ 10, 10వ నెల 24, 10, 25న సిఎంఆర్ ఫంక్షన్ హాల్ వెంకోజీపాలెంలో మేము అక్కడ జిల్లా స్థాయి ఎంపికలు జరుగుతాయి. అంటే మన విశాఖపట్నం జిల్లా నుంచి ఎంపిక చేసి వారిని 25, 26 తారీఖు వచ్చే నెల, అది కూడా అంటే కంటిన్యూషన్ జిల్లా స్థాయి ఎంపికలు 24 అయితే 25, 26 తారీఖుల్లోని రాష్ట్ర స్థాయి పోటీలు 26 జిల్లాల నుంచి పార్టిసిపేట్ చేస్తారు. సో కనుక మరి మన ప్రింట్ మీడియా, మరి మన సంపాదకులకు కానీ ఎలక్ట్రానిక్ మీడియా సంపాదకులకి వినయపూర్వకంగా.